హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మీ ఇంటికి గనక నరదిష్టి ఉంటే కటిక పేదరికం అనుభవించేస్తారు. కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నరదిష్టికి నల్లరాయైనా పగులుతుందంటారు. నరదిష్టిని తేలికగా తీసుకోకూడదని పండితులు చెబుతున్నారు. మనం బాగా ఎదుగుతున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు మనల్ని చూసి ఓర్వలేక వారి చెడు మనసుతో మనకు చెడు కోరుకో మనకు చెడు జరగాలని వాళ్ళు కోరుకుంటారనమాట. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనకి నరదిష్టి అనేది తగులుతుంది. మన కుటుంబం మీద నరదిష్టి పడినప్పుడు ఎన్నో అష్ట కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. మరి ఈ నరదిష్టి పోవాలంటే కొన్ని నియమాలు పాటించడం ద్వారా ఈ నరదిష్టి నుంచి విముక్తి పొందవచ్చని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. మరి ఆ నరదిష్టి పీడ తొలగిపోవాలంటే ఎటువంటి పరిష్కారాలు పాటించాలో మనము ఇప్పుడు తెలుసుకుందాం. నెలలో ఒకసారైనా ఆదివారం రోజు ఉడకబెట్టిన బంగాళదుంపను ఆవుకు పెడితే మన కుటుంబంపై ఉన్న నరదిష్టి అనేది తొలగిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి రోజు గుమ్మడికాయతో గనక ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంటిపై ఉన్న చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. ఇంకా మీపై ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే ప్రతి మంగళవారం రోజు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని గనక స్నానం చేయడం వల్ల మీపై ఏమన్నా నరదిష్టి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలు కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద అనేది బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమని ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే మీపై ఎలాంటి నరదిష్టి ఉండదు. మరీ ముఖ్యంగా పిల్లల విషయంలో దిష్టి బాగా తగులుతుంది కదా, కాబట్టి చిన్న పిల్లలకి నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళైతే నల్లటి దారాన్ని గనక మెడలో కట్టుకోవడం వల్ల నరదిష్టి నుంచి తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలైతే ప్రతిరోజు తమ కాళ్ళకి పసుపు రాసుకోవడం, పాపిట్లో సింధూరం పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై ఎలాంటి నరదిష్టి ఉండదు. అదే మగవారైతే తమ కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల ఎంతటి నరఘోష నుండైనా తప్పించుకోవచ్చు.
మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి సోకినప్పుడు కొంచెం రాళ్ల ఉప్పు తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ గనక మీరు మూడు సార్లు తిప్పి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా వేయండి. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తిపై ఉండే నరదిష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇంకా ప్రతి శుక్రవారం రోజు సాయంత్ర సమయంలో ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. ఇక బాత్రూంలో ఉన్న బకెట్లు ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉన్న బకెట్లను బోర్లించి పెట్టాలి. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఖాళీ అవుతాయట. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిదని మన పెద్దలు చెబుతూ ఉంటారు కదా. ఎందుకంటే నరదిష్టి ఏదైనా మన ఇంటిపై ఉన్నా కూడా, నరదిష్టి దోషాలు ఏమైనా మన ఇంటిపై పడకుండా ఆ బూడిద గుమ్మడికాయ అనేది మనం కట్టుకోవడం వల్ల అది మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయ కట్టుకోవాలని నిపుణులు చెబుతున్నారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా మన గుమ్మానికి వేలాడే గుమ్మడికాయే కనబడాలి. అలా కనిపిస్తే వారి చూపు ఆ గుమ్మడికాయ మీద పడి మీ ఇంటికి ఉన్న దిష్టి అనేది తొలగిపోతుంది. అలాగే చాలా మంది తమ ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయలు కట్టుకుంటూ ఉంటారు కదా. పచ్చి నిమ్మకాయ మరియు మిరపకాయలు దారానికి గుచ్చి ఇంటి ముందు కడతారు. ఇంటికి దిష్టి తగలకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలనే ఇలా కడుతూ ఉంటారు. ఎందుకంటే నిమ్మకాయ, మిరపకాయలు ఎందుకు కడతారంటే దరిద్ర దేవతకు కారము, పులుపు పదార్థాలంటే చాలా ఇష్టం. అందుకే తమ ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయలు వేలాడదీసినప్పుడు దరిద్ర దేవత వచ్చితే మీ ఇంటి గుమ్మం ముందు ఉన్న నిమ్మకాయ, మిరపకాయలను తినేసి మన ఇంట్లోకి రాకుండా దరిద్ర దేవత వెళ్ళిపోతుందని నమ్మకం. చాలా మంది ఇళ్లలో సాలెగూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో సాలెగూళ్ళు ఉంటే రాబోయే కాలంలో మీ ఇంటికి ఎన్నో కష్టాలు రాబోతున్నాయని అర్థం. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా సాలెగూళ్ళు కనిపిస్తే వెంటనే వాటిని తొలగించేయండి. లేదంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి.
ఇంకా మీ ఇంటి గుమ్మం ముందు పంచముఖ హనుమంతుడి విగ్రహంగా ఫోటో కానీ వినాయకుడి ఫోటో కానీ పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. అంటే ఆ దేవుడి పటాలు ఉండడం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది బాగా వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బు సమస్యలు కూడా ఏమాత్రం ఉండవు. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. కాబట్టి ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. చాలామంది దిష్టి తీసిన వాటిని రోడ్లపై పడేస్తూ ఉంటారు. అయితే ఈ దిష్టి తీసిన వాటిని మనం గనక పొరపాటున తొక్కామా అనే సందేహం గనక మీకు ఉంటే రోడ్డుపై పడి ఉన్న వాటిని తొక్కడం కానీ దాటడం కానీ అస్సలు చేయకూడదు. దిష్టి తీసిన వాటిని పొరపాటున తొక్కినా తాకినా నెగిటివ్ ఫలితాలు వస్తాయని జ్యోతిష్యులు అంటున్నారు. రోడ్డుపై పడి ఉన్న వెంట్రుకలను కూడా అస్సలు ముట్టుకోకూడదు, తొక్కకూడదు కూడా. వాటి మీద నుంచి మీరు అస్సలు దాటి కూడా వెళ్ళకూడదు. అలా దాటి వెళితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయని, అప్పటి నుంచి మీకు అంతా చెడే జరుగుతుందని పెద్దలు అంటున్నారు. కాబట్టి రోడ్డు పైన ఎక్కడైనా దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. ఇకపోతే కనీసం ఏడాదికి ఒక్కసారైనా సరే మీ ఇంట్లో యజ్ఞం చేయించుకోండి. దీంతో పండితులు చదివే మంత్రాలకి, ఆ యజ్ఞం నుండి వచ్చే పొగకి మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. మీ ఇంట్లో ఉన్న మంచం కింద ఎటువంటి వస్తువులను పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే మీ జీవితంపై అంత భారం పడుతుందని పండితులు అంటున్నారు. ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. పొద్దున్న వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు ఉండవు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. చాలామంది చిక్కు తీసుకున్న జుట్టును ఇంట్లో భద్రపరుచుకుంటూ ఉంటారు. ఇలా చేయడం మంచి పద్ధతి కాదని పండితులు చెబుతున్నారు. చిక్కు తీసుకున్న జుట్టు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత నాట్యం చేస్తుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే వెంటనే మీ దుప్పట్లను మడత పెట్టండి. ఎందుకంటే ఈ దుప్పట్లలో కూడా దరిద్ర దేవత ప్రవేశించే అవకాశం ఉంది.
దరిద్ర దేవత ప్రవేశించిన ఇంటిలో పేదరికం తాండవం చేస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవిని ఎంత ప్రార్థించినా ప్రయోజనం ఉండదు. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ జాగ్రత్తలన్నీ కూడా పాటిస్తే నరదిష్టి నుంచి, నరపీడ నుంచి బయటపడి ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.